హర హర. ఈరోజు మేము లక్ష్మీపూర్ గ్రామంలో హనుమాన్ ఆలయం చుట్టూ ఇవాళ పొలాల పండుగ సందర్భంగా మా రైతన్నలు ఎద్దులను ప్రదక్షిణ చేయిస్తారు. అటువంటి జై కిసాన్లను ఇవాళ మన హిందూ బంధువులు అజయ్ కమలాకర్ గారి ఆలోచన, మేమందరం కలిసి ఒక సంకల్పంతో రైతన్నలకు సన్మానం చేయాల్సిందే. ఈ పొలాల పండగని మనం ఊరూరా జరుపుకుంటాం, కానీ వీటి విశిష్టత తెలీదు. ప్రపంచానికి ఆధారం గోమాత, ప్రపంచానికి ఆధారం నంది. ఈవెన్ మన మొదటి రాజ్యాంగంలో కూడా మొదటి పేజీలో ఉన్న ఫోటో కూడా నంది బొమ్మనే. కానీ నేటి అధికారులు ఏ ఆవు కాదు కదా, ఎద్దే కదా అని మనం చూస్తూ ఉంటే కతల్ఖానాకి పార్సల్ చేస్తూ ఉంటారు కట్ చేయడానికి. నంది గోమాత కేవలం పండగలకే పరిమితం కాకుండా వాటి ప్రాధాన్యత తెలుసుకొని, గోమాతకి నందికి ఎటువంటి భేదం లేదు, రెండు ఒకటే. ఇవి లేకుండా మనిషే లేడు, ప్రపంచమే లేదు. ఈ విషయాన్ని ప్రపంచం తెలుసుకొని నేడు మన గోమాత పిడకలు, మన వేప పుల్లను, మన సంస్కృతిని, సనాతన సంస్కృతిని వాళ్ళు మనకే తిరిగి అమ్ముతున్నారు. మనము పెద్ద ఫ్యాషన్గా అది అమెరికా నుండి వచ్చింది, వీళ్ళు మేము ఆర్డర్ ఇస్తే వస్తున్నాయి అక్కడ నుండి అనుకొని పెద్ద ఫ్యాషన్గా తీసుకుంటున్నారు. కానీ అవి మన చిట్టు ఇంటి పక్కనే ఉన్నాయి, మన ఇంట్లోనే ఉన్నాయి, మన గోమాత ద్వారా తయారైనాయి. జై శ్రీరామ్. నాకు చాలా ఆనందంగా ఉంది.